నిన్న ఆదివారం మృగశిర కార్తీ అయితే ఏంటంటారా? కాదండి బాబు, మృగశిర కార్తీకి చేపల కూర తినే ఆచారం పెట్టారు కదా మన పెద్దోళ్ళు. అసలు పనిలో పడిపోయి నేను ఆఫ్టర్నూన్ లంచ్కి చికెన్ కర్రీ కూడా చేసేసాను. అప్పుడు తెలిసింది ఇవాళ ఫిష్ కర్రీ తినాలి అని. అయ్యో ఎలా అనుకునే లోపు మార్కెట్ నుంచి మా బావ ఏమో ఈ చిన్న చిన్న చేపలను అయితే తెచ్చేసారు. పోనీలే బాగానే గుర్తుండి తెచ్చావు, నైట్ డిన్నర్కి చేద్దామని చెప్పి ఇంకా ఈవినింగ్ అయ్యేలోపు ఈ తట్టె చేపల పులుసు అయితే రెడీ చేశాను. నేనైతే ఈ ప్రాసెస్ని కలగలుపు చేపల పులుసు అంటాను. చాలా బాగా నచ్చుతుంది నాకు. అన్నిటికన్నా 15 నిమిషాల్లో తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. అసలు మృగశిర కార్తీకి ఎందుకు చేపల కూర తినే ఆచారం పెట్టారంటారు చెప్పండి? నాకైతే అంత పెద్దగా తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే దీని వెనకాల ఉన్న రహస్యాన్ని కామెంట్ బాక్స్ ఉంది కదా, అక్కడ తెలపండి. ఎందుకే మృగశిర కార్తీకి ఏ చేప తిన్నానో తెలియదు కదా. ఇటువంటి చేపలు ఎప్పుడు తెచ్చినా నేను కన్ఫ్యూజ్ అయిపోతానమాట. గులివెందలో కవ్వాలో నాకు తెలియదు, పేరు గుర్తులేదు. మీలో ఎవరికైనా తెలిస్తే దీనికి కూడా చెప్పండి. ఈలోగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.